శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో InnerWheelClub సభ్యులు మరియు International Human Rights Protection Commission సభ్యుల ఆధ్వర్యంలో గవర్నమెంట్ సర్వజన ఆసుపత్రిలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు బ్రెడ్లు, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తల్లిపాల వారోత్సవాలు పురస్కరించుకొని ధర్మవరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు బాలింతలకు, బిడ్డ తల్లులకి బ్రెడ్, దానిమ్మ పళ్ళు, యాపిల్ కాయలు పంచడం జరిగింది. ఆగస్టు నెలలో ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము InnerWheelClub తరపున ధర్మవరం నందు ఈ కార్యక్రమం చేపడుతుంటాము. అలాగే మొక్కలు నాటే కార్యక్రమము, లీగల్ లిటరసీ క్యాంపులు, హెల్త్ క్యాంపులు, ఐ క్యాంపులు, ఇలా ఇన్నర్విల్ ఆర్గనైజేషన్ తరపున ప్రతి సంవత్సరము కొన్ని వందల ప్రోగ్రామ్స్ చేస్తూ ధర్మవరం పట్టణందు ప్రజలకు మా సర్వీస్ అందించడం జరుగుతుంది. ప్రజలందరికీ ధన్యవాదాలు.